అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni ఛానల్. ఈరోజు కథ ఒక ముంగీస చెప్పిన కథ, ఎవరు గొప్ప దాత. మహాభారతంలో ఎన్నో సంఘటనలు జరిగాయి. ప్రతి కథ మన జీవితానికి ఎన్నో విషయాలను తెలియచేస్తుంది. వీడియో చివరి వరకు వినండి. నచ్చితే ఒక లైక్ చేయండి. కురుక్షేత్ర యుద్ధం తర్వాత జరిగిన బంధువధకు పరిహారంగా ఒక యాగం చేయ తలపెడతాడు ధర్మరాజు. ఎంతో వైభవంగా దాన ధర్మాలు చేస్తాడు. వచ్చిన వారంతా ధర్మరాజు దానగుణములను ఎంతో పొగడుతారు. ఇలా పొగడుతున్న సమయంలో ఎక్కడి నుంచో ఒక ముంగీస వస్తుంది. దాని శరీరం సగభాగము బంగారముతో మెరిసిపోతుంది. వీరందరి మాటలు విన్న ముంగీస ఎగతాళిగా నవ్వుతుంది. అది చూసి అక్కడున్న పెద్దలు నీ నవ్వుకు కారణం ఏమిటని అడుగుతారు. అప్పుడు ఆ ముంగీస తన నవ్వుకి కారణం చెబుతూ ఇలా అంటుంది. మీరంతా ఈ ధర్మరాజు ఎంతో గొప్పదానం చేశాడు అంటున్నారు. ఇతని దానగుణాన్ని పొగుడుతున్నారు. కానీ ఒక పేద బ్రాహ్మణుడు చేసిన దానముతో ఈ ధర్మరాజు చేసిన దాన ధర్మాలు సరిరావు అంటుంది. అలా అంటూ తన అనుభవములో తాను చూసిన ఓ బ్రాహ్మణుడి గురించి చెప్పడం మొదలు పెడుతుంది. ఒక ఊరిలో ఒక పేద బ్రాహ్మణుడు ఉన్నాడు. అతని పేరు సక్తుప్రస్తుడు. భార్య, కొడుకు, కోడలు అతని కుటుంబ సభ్యులు. పరిస్థితులు అనుకూలించగా వీరికి కొన్ని రోజుల పాటు భిక్ష దొరకదు. 5 రోజుల పాటు పస్తులున్నాక ఒక రోజున ఒక షేరు జొన్నపిండి భిక్షగా దొరుకుతుంది. ఆ షేరు జొన్నపిండిని కుటుంబ సభ్యులు నలుగురికి పంచుతాడు ఆ పేద బ్రాహ్మణుడు. వారు తినబోతుండగా ఒక ముసలి బ్రాహ్మణుడు ఆకలంటూ వస్తాడు. సక్తుప్రస్తుడు భక్తి శ్రద్ధలతో అతనిని గౌరవించి తన భాగానికి వచ్చిన జొన్నపిండిని ఆయనకు ఆహారంగా ఇస్తాడు. అయినా ఆ ముసలి బ్రాహ్మణుడికి ఆకలి తీరదు. దానితో మిగిలిన ముగ్గురు ఒక్కరొక్కరుగా తమ భాగాలని అతనికి ఇస్తారు. అప్పుడు అతిథి కడుపు నిండిందంటూ ఆనందముతో కృతజ్ఞతలు చెబుతాడు. ఆ తర్వాత తన నిజరూపాన్ని చూపిస్తాడు. ఆ అతిథి మరెవరో కాదు, సక్తుప్రస్తుని దానగుణాన్ని పరీక్షించడానికి వచ్చిన ధర్మదేవత. అతని అతిథి మర్యాదలకి దానగుణానికి మహదానందాన్ని పొందిన ధర్మదేవత జీవించినంత కాలము సకల ఐశ్వర్యాలు కలగాలని, జీవితానంతరము స్వర్గలోక ప్రాప్తి కలగాలని వరమిస్తాడు అంటూ చెప్పడం ముగించింది ముంగీస. ఇప్పుడు చెప్పండి, ఆ పేద బ్రాహ్మణుడు చేసిన దానం గొప్పదా, ఈ ధర్మరాజు చేసిన దానం గొప్పదా అని అడుగుతుంది.
తనకి ఎంతో ఉండగా అందులోంచి కొంత భాగాన్ని అందరికీ దానమిచ్చిన వ్యక్తినే గొప్ప దానవంతుడని అంటే, ఆకలితో అలమటించిన క్షణములో కూడా దానగుణాన్ని విడనాడని ఆ బ్రాహ్మణుణ్ణి ఏమనాలి అని ప్రశ్నిస్తుంది ఆ ముంగీస. ఆ పేద బ్రాహ్మణుడు జొన్నపిండిని దానం చేసిన సమయంలో గాలికి ఎగిరి కొంత నేలపై పడింది. ఆ పిండిలో దొర్లిన నా సగం శరీర భాగమంతా స్వర్ణమయమైపోయింది. అప్పటినుంచి మరో సగభాగము స్వర్ణమయం అయ్యేంత వరకు గొప్ప దానం చేసే వ్యక్తి కోసము చూస్తున్నాను, ఎవరూ కనిపించలేదు అంటుంది ఆ ముంగీస. ఇదంతా విన్న ధర్మరాజు, నిజమే, ఆ పేద బ్రాహ్మణుడి దానగుణం ముందు తన దానగుణము ఏపాటిదని ప్రేమతో ఆర్తితో ఒక వ్యక్తి దానం చేయాలి కానీ అహంకారంతో కాదు అని ఒప్పుకుంటాడు. అంటే మనం దానం చేసిన దాని విలువ అందుకునే వారి అవసరంపై ఆధారపడి నిర్ణయించాలి కానీ ఇచ్చేవారి స్తోమతపై ఆధారపడి కాదు అని ఈ కథ చెబుతుంది. కథ సమాప్తం. నచ్చితే లైక్ చేయండి. భీష్ముడు చెప్పిన మరి ఒక కథ, శత్రువునే అతిథిగా భావించిన పావురాళ్ళు, చలించిన వేటగాడు. ఈ కథను భీష్ముడు ధర్మరాజుతో చెబుతున్నాడు. మహాభారతంలోని ప్రతి పాత్రకు, ప్రతి సంఘటనకు చాలా విశిష్టత ఉంది. వేదవ్యాసుడు భగవద్గీతతో పాటు మరెన్నో విలువైన అంశాలను మనకు తెలియజేశాడు. నిజ జీవితంలో ఉపయోగపడే అనేకమైన నీతి కథలు భీష్ముడి పాత్ర ద్వారా మనకు తెలియజేశాడు. కురుక్షేత్ర మహాసంగ్రామం ముగిసిన తర్వాత శాంతి పర్వములో రాజనీతి, గృహస్థ ధర్మము, వ్యక్తిత్వం లాంటి అనేక అంశాలను ధర్మరాజుకు అంపశయ్య మీద ఉన్న భీష్ముడు వివరించాడు. అందులో ఒక కథ వేటగాడు పావురాళ్ళ కథ. ఈ కథను చివరి వరకు వినండి. నచ్చితే ఒక లైక్ చేయండి. కథ చాలా బాగుంటుందండి, చివరి వరకు వినండి. ఒక బోయవాడు నిత్యం అడవికి వెళ్తూ పక్షుల కోసం వలపన్ని చిక్కిన వాటితో జీవనం సాగించేవాడు. వలలో చిక్కిన పక్షులతో దర్జాగా గడుపుతున్న అతడు ఎప్పటిలాగానే వేటకు వెళ్ళాడు. అతడు పన్నిన వలలో పక్షులు చిక్కుకోగా వాటిని తీసుకొని ఇంటికి బయలుదేరదామనుకున్నాడు. కానీ ఈ సమయంలో తీవ్రమైన గాలివాన మొదలయ్యింది. హోరు వాన కురుస్తుండగా గజగజ వణికించే చలి కూడా తోడయ్యింది. దీనితో తడిసి ముద్దైన వేటగాడు ఓ పెద్ద చెట్టు కింద నిలబడ్డాడు.
అతడు నిలబడిన చెట్టు మీద ఒక పావురాల జంట నివసిస్తుంది. ఆ రోజు ఉదయం ఆహారం కోసం బయటకు వెళ్ళిన ఆడపావురము ఇంకా గూటికి చేరుకోలేదు. తన భార్య ఎక్కడ ఉందో, ముంచుకొస్తున్న వర్షంలో, గడ్డగట్టుకుపోయే చలిలో ఎలాంటి కష్టం వచ్చిందోనని మగపావురము తల్లడిల్లిపోతుంది. ఆమె లేని జీవితం వృధా కదా అని వేదన చెందింది. అయితే ఆ ఆడపావురము వేటగాడి వలలో మిగతా పక్షులతో పాటు చిక్కుకుంది. చెట్టుపై ఉన్న భర్త వేదనను గ్రహించిన ఆడపావురము ఇలా చెప్పింది: నేను ఇక్కడే ఉన్నాను. నా కోసం నువ్వు పడుతున్న తపన చూసి చాలా సంతోషంగా ఉంది. కానీ ఏం చేస్తాము, విధిరాతను తప్పించలేం కదా. కానీ ఇదిగో ఈ చెట్టు కింద ఉన్న బోయవాడు ప్రస్తుతము మన అతిథి. అతనికి ఏ లోటు రాకుండా చూసుకోవలసిన బాధ్యత మనదే అని చెప్పింది. భార్య మాటలు విన్న మగపావురము కిందికి చూడగా చలికి గజగజా వణికిపోతూ ఒక వేటగాడు కనిపించాడు. అతడి దగ్గరకు వెళ్ళిన పావురము, అయ్యా, నా భార్య చెప్పిన మాట నిజమే. మీరు ఇవాళ మా అతిథి. మీకేం కావాలో సెలవియ్యండి అని అడిగింది పావురము. పావురం అలా అడిగేసరికి వేటగాడు దీనంగా దాని వంక చూస్తూ, నేను చలిని తట్టుకోలేకపోతున్నాను. దయచేసి ఈ మాయదారి చలి నుంచి ప్రాణాలను కాపాడే ఉపాయం చూడు అంటూ వేడుకున్నాడు. వెంటనే పావురము కొన్ని పుల్లలు ఏరుకొచ్చి మంట వేసింది. ఆ మంటతో వేటగాడికి చలి తగ్గింది. కానీ అంతలోనే ఆకలి మొదలయ్యింది. వేటగాడి బాధను గ్రహించిన పావురము, అయ్యా, మీ మనుషుల్లా మా దగ్గర ఆహారం నిలువ ఉండదు కదా. పైగా మీకు ఎలాగో పక్షులను తినే అలవాటు ఉంది. కాబట్టి నన్నే ఆహారంగా స్వీకరించండి అంటూ ఆ మంటల్లోకి ఒక్కసారిగా దూకింది పావురం. పావురం చేసిన త్యాగానికి వేటగాడు చలించిపోయాడు. ఇన్నాళ్ళు తాను చేస్తున్న పని ఎంత పాపమో కదా అనిపించడంతో వలలోని పక్షులన్నింటినీ వదిలేశాడు. అయితే అందులో నుంచి బయటపడిన ఆడపావురము తన స్వేచ్ఛకు సంతోషించలేదు సరికదా, భర్త లేని జీవితం ఎందుకంటూ అదే మంటల్లో పడి ప్రాణాలు కోల్పోయింది. ఆ పావురాల జంట చూపిన ఔదార్యానికి వేటగాడి మనసు కాకావికలమై విరాగిలా మారిపోయాడు. ఇప్పుడు కాలం మారింది. ఎదుటివారి ఆకలిని తీర్చేందుకు ప్రాణాలను అర్పించడము సాధ్యం కాకపోవచ్చు. మన ఇంటి ముందుకొచ్చిన అతిథి బాగోగులను చూసుకోవాలన్న దానిని కొట్టి పారేయలేము. శత్రువైనా సరే కష్టంలో మన ముందుకొస్తే తోచిన సహాయం చేయాలన్న ధర్మాన్ని ఈ కథ బోధిస్తుంది. కథ సమాప్తం. నచ్చితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు.